వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా రామచంద్రాపురం నియోజకవర్గంలో ముస్లింలు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రామచంద్రాపురంలో నిర్వహించిన ర్యాలీకి బహుజన్ సమాజ్ పార్టీ రామచంద్రాపురం నియోజకవర్గం నుంచి మద్దతు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రామచంద్రాపురం పెద్ద మసీదు ప్రెసిడెంట్ ఎస్కే కరీం, జమాత్ ఇస్లామీ హింద్ ప్రెసిడెంట్ ఎస్కే ఫరీద్ మరియు సెక్రటరీ ఎస్కే జుల్ఫీ, రామచంద్రాపురం పెద్దలు SK Ali Hussain, BSP town president SD Ahmed మరియు ఎస్డి మస్తాన్, బహుజన్ సమాజ్ పార్టీ రామచంద్రాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ సుబ్బుభాయ్, బహుజన్ సమాజ్ పార్టీ సిటీ అలీ హుస్సేన్, బీవీఎఫ్ జిల్లా కన్వీనర్ ప్రత్తిపాటి బుల్లిరాసు, బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పార్లమెంట్లో వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ బిల్లు పెట్టి దాన్ని పాస్ చేసిన సందర్భంగా దాంట్లో ఉన్న లొసుగుల్ని వ్యతిరేకిస్తూ యావత్ మంది ముస్లింలు ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్న అన్ని మసీదు కమిటీలు, ముస్లిం సోదరి సోదరులు, అదేవిధంగా హిందూ సోదరులు, అదేవిధంగా అన్ని పార్టీల నాయకులు ఇక్కడ ఊరేగింపు జరిపాం. చాలా శాంతియుతంగా జరిగింది. అందరికీ ఒకసారి అందరికి కూడా నేను చాలా thanks తెలియజేసుకుంటున్నాను. ఇందులో ఏంటంటే ఎందుకు చేస్తున్నారు ఈ ఉద్యమం అనేది చాలా మందికి తెలియదనే నేను భావిస్తున్నాను. కానీ కొంతమందికి తెలుసు. తెలియని విషయాలు తెలియజెప్పాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది కాబట్టి ఈ రోజు ఈ మీడియా సభాముఖంగా.